చెన్నై అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు 6 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అయితే లక్నో జట్టు సైలెంట్గా వచ్చి అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి విజయాలను సాధిస్తూ పాయింట్ల పట్టికలో ఊహించని స్థానానికి ఎగబాగుతోంది. అయితే ఇక ఈ మ్యాచ్ పూర్తయిన తర్వాత ఒకసారి పాయింట్ల పట్టికను కనుక గమనించినట్టయితే ఇప్పటి వరకు సీజన్లో ఒక్కసారి కూడా చెన్నై జట్టు మొదటి 4 పొజిషన్స్ని దాటి 5వ పొజిషన్కి రాలేదు. కానీ ఫస్ట్ టైం చెన్నై జట్టు నిన్నటి ఓటమి పాలవడంతో 5వ స్థానానికి దిగబడిపోయింది. అయితే ఇక్కడ 4 మ్యాచ్లను మాత్రమే గెలిచింది చెన్నై జట్టు ఆడిన 8 మ్యాచ్ల్లో. అంటే సగం మ్యాచ్లు ఓడిపోవడం, సగం మ్యాచ్లు గెలవడం జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చెన్నై జట్టు గెలిచిన 4 మ్యాచ్ల్లో కూడా ఎక్కువగా భారీ రన్ రేట్ తేడాతో గెలవడంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ప్లస్ రన్ రేట్ ఉండడమే కాకుండా పాయింట్ల పట్టికలో ఇంకా ముందుకు ఎగబాకే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకనంటే గుజరాత్ టైటన్స్ కూడా అదే గెలిచినప్పటికీ మైనస్ నెట్ రన్ రేట్ ఉన్న కారణంగా చెన్నై జట్టు 5వ పొజిషన్కి వెళ్ళిపోయింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ 28వ తారీఖు అంటే ఏప్రిల్ 28వ తారీఖున హైదరాబాద్ అలాగే చెన్నై జట్లు మళ్ళీ తలపడిపోతున్నాయి. ఈ మ్యాచ్ అనేది అటు హైదరాబాద్ జట్టుకు ఇటు చెన్నై జట్టుకు చాలా కీలకం. ఎందుకనంటే 5 మ్యాచ్లు గెలిచి సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పుడు టాప్ 3లో ఉంటే 4 మ్యాచ్లు మాత్రమే గెలిచి 5వ స్థానంలో ఉంది చెన్నై జట్టు. ఇక్కడ ఈ మ్యాచ్లో కనుక ఏ ఒక్క జట్టు కూడా అద్భుతమైన ప్రదర్శన కనబరిస్తే మాత్రం సూపర్ డూపర్ పాయింట్స్ టేబుల్లో చేంజెస్ అనేవి వస్తాయన్నమాట. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోతే 4వ స్థానానికి కింద పడిపోయి చెన్నై సూపర్ కింగ్స్ 3వ స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.